BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. GD Goenka University, Haryana.
Welcome to our channel. ఈ రోజు మనతో పాటు రమగారు ఉన్నారు. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ముగ్గురమ్మల మూలపుటమ్మగా విజయవాడ కనకదుర్గమ్మకి పేరు. ఈ అమ్మని దర్శించుకోవటానికి ఒక్క తెలుగు ప్రజలే కాకుండా పక్కనున్న రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అలానే మాలధారణ కూడా స్వీకరిస్తారు భవానీ మాలలుగా. అమ్మవారి చరిత్ర ఒకసారి మాట్లాడుకుందాం రమగారు.
తప్పకుండా జయ.
అమ్మవారి పుట్టుక, ఆవిడకి అంత ప్రత్యేకమైన స్థానం రావటానికి గల కారణం.
అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లో శక్తిపీఠాలు ఉన్నాయి, కానీ శక్తిపీఠాలకి మించిన గొప్పతనం కనకదుర్గమ్మ వారికి ఉంది. సాధారణ మనకు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆలంపూర్లో జోగులాంబ ఉంది, తర్వాత ఏమో మన పిఠాపురంలో పురుహూతికాదేవి ఉంది, తర్వాత మాణిక్యాంబని, శ్రీశైలంలో భ్రమరాంబికని, వీళ్ళందరినీ కంటే కూడా కనకదుర్గ విపరీతమైన ప్రాచుర్యంలోకి వచ్చింది.
అవును,
ఎందుకంటే ఇది ఈ దేవాలయం మనం ఏదైతే చెప్పుకుంటున్నామో ఇవాల్టిది కాదు, కృతయుగం నాడు అమ్మవారు వెలిసిన దేవాలయం. ఇప్పుడు మనం చూస్తున్న రూపంలో కాకుండా ఆమె సహజ స్వరూపంలో, అంటే దుర్గమ స్వరూపంతో ఇక్కడ వెలిసారట. ఇది కృతయుగంలో ఎప్పుడు చెప్పుకుంటాము, ఎప్పటి సంగతి అంటే ఇది ఆ మహిషాసుర మర్దిని కథ మనం వింటూ ఉంటాం. విజయదశమి నాడు అమ్మవారు మహిషాసుర మర్దినిగా అవతరించిందని.
అవునండి.
ఆ కాలంలో దుర్గమాసురుడు అనే ఒక రాక్షసుణ్ణి వధించడానికి అమ్మవారు ఈ రూపాన్ని తీసుకున్నారు. ఆమె 18 చేతులతోటి అతన్ని వధించి తర్వాత మహిషాసుర మర్దనం కూడా చేసిన తర్వాత ఆ భీకర భయంకరమైనటువంటి రౌద్ర స్వరూపాన్ని దేవతలందరూ దర్శించారు. ఆ తర్వాత ఆమె వాళ్ళని సంతోషపెట్టడానికి మా రాజరాజేశ్వరిగా అవతరించిందట. అయితే దేవతలందరూ ఏమడిగారంటే, ఈ ప్రత్యేకమైన రూపం ఉంది కదా, అది కూడా ఆ రూపాన్ని కూడా మేము ఎల్లప్పుడూ దర్శించేలాగా మాకు అనుగ్రహించమ్మా అని అడిగారట. అడిగితే ఆమె ఏమందంటే, ఇంత స్వరూపాన్ని, ఇలాంటి ఉగ్రతని తట్టుకోగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా భూలోకంలో?
ఆహా.
భూమి మీద అవతరిస్తే దేవతలు, మునులు, ఋషులతో పాటు మానవులు కూడా దర్శిస్తారని దేవతల ఉద్దేశం. ఇంత రూపాన్ని ఎవరైనా భరించగలరా, ఇంత ఉగ్ర స్వరూపాన్ని అని అడిగితే అప్పుడు ఏమన్నారట బ్రహ్మాది దేవతలు, అప్పట్లో ఇంద్రకీలుడనే ఒక గంధర్వుడు అమ్మవారిని కోసం తపస్సు చేశాడట. ఆయన ఏమడిగాడంటే, నా గర్భస్థవై ఉండు నువ్వు అని అడిగాట. తన గర్భంలో అమ్మవారిని ధరించాలన్న కోరిక. అప్పుడు ఆమె ఏమన్నారంటే, ఇతన్ని ఒప్పుకోలేదట. నన్ను గర్భంలో ధరించడం అంటే సాధారణమైన విషయం కాదు, నీ వల్ల కాదంటే తర్వాత కల్పాంతంలో ఎప్పుడైనా అవకాశం ఇస్తాను నీకు, నువ్వు ఇంత తపస్సు చేసావు కాబట్టి అని చెప్పారు. ఆ ఇంద్రకీలుడు ఒక పర్వతంగా మారి అమ్మ తనని ఎప్పుడు అనుగ్రహిస్తుందోనని వేచి ఉన్నాడట.
అతను ఎలాగో కోరుకున్నాడు కాబట్టి అతను పర్వతము నిన్ను భరించగలిగే అవకాశం ఉంది. ఎంతో కాలంగా అతను వేచి ఉన్నాడు, అతని గర్భాన ఉదయించు ఇదే రూపంతో, మేము నిన్ను ఈ రూపంతో కూడా ఎప్పుడూ కొలుస్తూనే ఉంటామని దేవతలు, బ్రహ్మాదేవతలందరూ అడిగారు. అప్పుడు ఆమె ఈ ఇంద్రకీలము అనే పర్వతం యొక్క గర్భం నుంచి ఉద్భవించిందట మహోగ్ర రూపంతో. ఆ ఉగ్ర రూపం ఇట్లా కొండ మీద దిగేసరికల్లా లోపల నుంచి ఇట్లా వచ్చిందనమాట బయటికి, గర్భంలోంచి ఉదయించటమే అది. నీకు కొండ పైన కొసన లేదు దేవాలయం, మధ్యలో ఉన్నట్టు ఉంటుంది.
ఉండదండి. అవును.
ఈ వచ్చేసరికల్లా ఈ అమ్మవారికి కుడి ఎడమ కళ్ళు ఏంటంటే కుడి కన్ను అగ్నినేత్రం అట, ఎడమ కన్ను ప్రశాంత నేత్రం. అంటే సూర్యచంద్రులు, సూర్యచంద్రులే అమ్మవారి నేత్రాలు అని చెప్తాం కదా. ఈ కుడి కన్నులోంచి వచ్చిన జ్వాలలకి ఆ కుడివైపు ఉన్న కొండ భాగం అంతా పగిలి మండిపోవటం మొదలుపెట్టింది. ఎంత మంట వచ్చేసి ఉంటుంది. వచ్చేసరికల్లా అమ్మవారి ఈ దశరూపాలలో ఒకటైన మంగళగౌరీదేవి ఆ క్షణంలోనే అక్కడికి ఉద్భవించి ఆ క్షణంలో ప్రత్యక్షమయ్యి ఆ మంటని ఆపి అతను ఏం చేసినట్టు ఆ శకలం ఏ కొండ ముక్క అయితే విరిగిందో దాన్ని తన పాదంతో అణిచి కొంచెం దూరంగా పెట్టారట. అదే మంగళగిరి అని చెప్పుకుంటాం. ఇప్పుడు మనం మంగళగిరి అని చెప్పుకునేది ఇంద్రకీలాద్రిలోని ఒక మొక్కేనని చెప్తారు. ఆ కొండ మీదే ఆ ఉగ్రత తాలూకు రూపమే జ్వాలా నరసింహస్వామిని ఆయన శాంతింపజేయడానికి పానకం అర్పిస్తారని చెప్పుకుంటాం.
మనకి మంగళగిరి దానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది కదండి.
స్థానం ఉంది. ఈ ప్రథమ ఇప్పుడు కృతయుగంలో జరిగిన కథ కదా, అప్పుడు ఇలా జరిగిందని చెప్పబడింది. ఒక పుస్తకంలో ఈ కథ ఉందన్నమాట, ఇట్లా ఒక పురాణంలో చెప్పబడింది. అయితే ఈ మంగళగౌరీ దేవి కూడా అక్కడ ఉద్భవించడం వల్ల ఈవిడి ఇలా భయంకరమైన రూపంతో ఉంది. అప్పుడు బలులు అవి సమర్పించేవారు. అమ్మవారి ఉగ్రతని అలాగే పెంచి అట్లా ఉంచారు. ఇది కృతయుగంలో జరిగింది. దేవతలు అందరూ పూజించేవారు. త్రేతాయుగంలో ఏం జరిగింది అనే దాని మీద మనకు పెద్దగా దాని మీద కథాంశాలు ఏం కనపడవు. అయితే తర్వాత యుగమైనటువంటి ద్వాపర యుగంలో ఈ పాండవులు రాజ్యభ్రష్టులు అయిపోయిన తర్వాత అయితే పాండవుల్ని వాళ్ళకి ఏమిటి సలహా అన్నిటికీ కృష్ణుడినే కదా అడుగుతారు.
అవును.
అయితే కృష్ణుణ్ణి సలహా అడిగారు, ఏం చేయమంటావు ఈ విపత్కర పరిస్థితి నుంచి బయటపడడానికి మమ్మల్ని ఏం చేయమంటావంటే, ఎవరి దారిని వాళ్ళు బలాన్ని పెంచుకోవాలి. మీలో అత్యున్నత బలము అత్యున్నత ప్రత్యేకతలు కలిగిన వాడు అర్జునుడు. అర్జునుడు తపస్సు చేసి దివ్యాస్త్రాల్ని సాధించాలని కృష్ణుడు సెలవిచ్చాడు. ఆయన తపస్సు చేయటానికి అనువైన పర్వతంగా ఈ ఇంద్రకీలాద్రిని చెప్పారు. అర్జునుడు ఇక్కడికి వచ్చి ఇంద్రకీలాద్రి మీద ఎక్కడైతే మహోగ్ర రూపంతో అమ్మవారు కొలువై ఉందో ఆ పర్వతం మీదే తపస్సు చేశాడు.
తపస్సు చేసేసరికల్లా అక్కడ తపస్సు ఈ విజయవాటిక అనే పేరు అందుకొచ్చిందనమాట.
ఓహో.
ఆయన అక్కడ తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఇతని తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు ఈ అంబికా సమేతుడై అక్కడికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడంటే ఈ అర్జునుడిని తన వైపు లాక్కోవటానికి, భగవంతునికి భక్తునికి ఉన్న దగ్గర సంబంధం ఏమిటి అనేది చూపించడానికి ఏం చేశారు, ఒక వరాహం రూపాన్ని వదిలిపెట్టారు. అర్జునుడు వరాహాన్ని చూశాడు, బాణం తీసి కొట్టబోయాడు. అదే సమయానికి ఒక కిరాతుల జంట అక్కడికి వచ్చింది. ఆ కిరాతుడు కూడా బాణం వేశాడట ఈ పంది మీద. మొదటి తగిలిన బాణం నాదంటే నాదని వీళ్ళిద్దరూ కొట్టుకున్నారు, కిరాతుడు అర్జునుడు. నేను వధించాను అంటాడు, ఈ బాణం నాది, మొదట నేను చూశానంటాడు కిరాతుడు. మొదట కొట్టిన బాణం నాదంటాడు అర్జునుడు. వీళ్ళిద్దరూ కలిసి యుద్ధం చేయబోయారు. కిరాతుడికి అర్జునుడికి కిరాతార్జునీయమని కథ చెప్పుకుంటాం మనం. అయితే అప్పుడు ఈ యుద్ధంలో అర్జునుడి ప్రతిభకి మెచ్చిన పరమేశ్వరుడు కిరాత స్వరూపంలో వచ్చి అతన్ని అనుగ్రహించడానికి వచ్చి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. పాశుపతాస్త్రం సంధించాడు అర్జునుడు అని భారతంలో చాలా చోట్ల కనపడుతుంది.
అవును, విన్నాం మనం.
ఆ అస్త్రాన్ని ఈ ఇంద్రకీలాద్రి మీదే అర్జునుడు సాధించాడు. అర్జునుడి విజయానికి చిహ్నంగానే ఆ ప్రాంతాన్ని విజయవాటిక అనడం మొదలుపెట్టారు. అమ్మవారు అక్కడ కొలువయ్యే ఉంది. ఆ సమయంలో అర్జునుడు కూడా ఒక శివలింగ ప్రతిష్ఠ చేశాడట అక్కడ. అయితే ఈ అమ్మవారు ప్రాదుర్భవించిన సమయంలో బ్రహ్మదేవుడు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడని, ఆ బ్రహ్మ ప్రతిష్ఠించిన శివలింగం తర్వాత కాలంలో కనపడలేదని చెప్తారు. తర్వాత కాలం ఇంకా అంటే ఇది కూడా వెళ్ళిపోయిన తర్వాత, ద్వాపరయుగం వెళ్ళిపోయి కలియుగం ప్రారంభమైన తర్వాత మాధవవర్మ అని ఒక రాజుగారు ఆ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. అప్పటికి అమ్మవారు ఎలా ఉంది మనకు తెలిసి, మహిషాసురమర్దిని రూపంతోటే ఉంది. దుర్గా అనేవారు ఆమెని. ఎందుకంటే ఈ మహాదుర్గమమైన ఈ కొండలోంచి పుట్టినందువల్ల ఆమెను దుర్గగా పిలిచేవారు. మనము కనకదుర్గ అని చెప్పుకుంటాం.
అంటాం.
ఈ కనకదుర్గ పేరు ఎందుకు వచ్చిందో ఈ మాధవవర్మ గారి కథ వల్ల చెప్పుకోవాలి. ఈ మాధవవర్మ చాలా గొప్ప రాజట. ఆయన చాలా పూజలు నోముల తర్వాత ఒక కుమారుడు కలిగాడు. అయితే మహోద్భుతంగా ఈ అమ్మవారికి చాలా ఉత్సవాలు జరిపేవాళ్ళట వాళ్ళు. ఈ ఉగ్రస్వరూపంలో ఉన్న అమ్మవారికే చాలా ఉత్సవాలు జరిపేవారు. సాయంకాలం అయ్యేసరికల్లా అమ్మవారు సంచారానికి దిగేదట కొండ మీద. అందుకని సాయంత్రం అయ్యేసరికల్లా చీకటి పడేసరికి ఎవ్వరూ బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఆమె ఈ మహోగ్ర రూపంతో సంచారం చేస్తుందని, బలి కోరుతుందని అప్పుడు ఎవ్వరూ మానవ మాత్రుడు జంతు సంచారం కూడా ఉండేది కాదు. మనం ఇలాంటి కథలు భద్రకాళి దేవాలయాల దగ్గర కూడా వింటాం.
అవునండి.
అమ్మవారు సాయంకాలం సంచారానికి వస్తుంది, పగలు వీళ్ళు ఇచ్చిన ఆహారం తోటి ఆవిడ సంతృప్తి పడి ఉండేది. సాయంకాలం వచ్చేసరికల్లా ఆమెలోని ఉగ్రశక్తి బయటకు వచ్చేది. అందుకని మనుషులు కనపడకుండా ఉండేవాళ్ళు. ఒకనాటి సాయంకాలం చింతకాయలు కోసుకోవడానికి ఒక పేదరాలు, ఆమెకు 7-8 ఏళ్ల కుమారుడు వచ్చారట.
చింతకాయలు కోసుకున్నారు. చీకటి పడుతోందని గబగబా ఇంటికి వెళ్ళిపోవడానికి వెళ్తున్నారు. ఈ వెళ్ళే సమయంలో ఏమైంది, కొండ మలుపులో అట్నుంచి వచ్చేవాళ్ళు కనపడరు. వీళ్ళ మలుపు తిరిగే సమయానికి అవతల పక్క నుంచి ఒక పెద్ద రథం, 6 గుర్రాలు కూర్చున్న రథం ఒకటి వచ్చింది. ఈ రథం స్పీడ్గా వచ్చి వీళ్ళిద్దరికీ తగిలింది. కానీ తల్లి ఇవతలుంది, పిల్లవాడు కొంచెం ఆటకాయితనంగా ముందు పరిగెడుతూ ఉంటారు కదా పిల్లలు, రథం కింద పడిపోయాడు పిల్లాడు. పిల్లాడు కాస్త మరణించాడు. మరణించేసరికల్లా అమ్మాయి గోడు గోడుని ఏడుస్తూ నా పిల్లాడిని ఎవరో రథం తొక్కేసిందని ఈ పిల్లవాడి మృతదేహాన్ని భుజాన్ని వేసుకుని రాజుగారి సన్నిధికి వెళ్ళింది. అప్పుడు ఒక ధర్మగంటని గంట కొట్టేవారు. ఆ గంట ఎవరు కొట్టినా, ఏ సమయంలో గంట కొట్టినా రాజు వచ్చి వాళ్ళకి తీర్పు చెప్పేవాడు. సూర్యోదయం అయ్యేసరికల్లా ఈ రథం నడిపిన వాడెవడో వాడికి మరణశిక్ష విధిస్తున్నానని చెప్పాడు రాజు.
రాజుగారు.
తీరా అంతా చూసుకునేసరికల్లా ఆ సమయంలో రథం నడుపుకుంటూ వచ్చిన వాడు రాజకుమారుడేనని తేలింది, రాజుగారి అబ్బాయి. తప్పు ఎవరు చేసినా సరే శిక్ష పడవలసిందేనన్నాడు రాజు. ఆయన ఏకైక కుమారుడు, ఒకడే కొడుకు ఆయనకి, అది కూడా లేక లేక పుట్టినవాడు.
అయినా కూడా
మంత్రులందరూ గొల్లుమని గోల పెట్టేశారు, అయ్యో ఇది చెయ్యొద్దు, ఆ పేదరాలకి ఏదైనా న్యాయం చేద్దాం. న్యాయం ఎట్లా చేస్తావు, ధనంతో కుమారుడు వస్తాడా? ఈ తప్పు చేసిన వాడికి శిక్ష పడవలసిందే, నా కుమారుడైనా నేనైనా సరే శిక్ష నుంచి తప్పించుకోవడానికి వీల్లేదని ఆయన తన కుమారుడికి మరణశిక్ష విధించారు.
మరణ
కుమారుడి తల వేసేశారట. ఆ బాలుడి మృతదేహం, రాజకుమారుడి మృతదేహం పక్కపక్కనే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రాజకుమారుడి తల ఉత్తరించబడిందో ఈ ఆకాశం నుంచి కొన్ని గంటల పాటు బంగారు వర్షం కురిసిందట. బంగారం కురిసింది, విజయవాటిక అంతా బంగారంతో నిండిపోయిందట. నిండిపోయి ఆకాశం నుంచి అశరీరవాణి వినపడిందట, రాజా నువ్వెంత ఉత్తముడివి కనుక ఈ దుర్గ సేవ చేయటం వల్లే నీకు ఇలాంటి ఉత్తమోత్తమైన ఆలోచన వచ్చింది. నీ కుమారుడు పేదరాలు కుమారుడు ఇద్దరు కూడా బతికేస్తారని చెప్పి వాళ్ళిద్దరూ సజీవులై వచ్చారు. ఆ బంగారం కురిపించిన అమ్మవారిని ఆ రోజు నుంచి కనకదుర్గ అని పిలవడం మొదలుపెట్టారట.
కనకం కురిసింది కాబట్టి.
బంగారం కురిసింది కాబట్టి ఆమె వల్లే ఈ కనకదుర్గ అని పిలిచేవాళ్ళు. కానీ అమ్మవారు దుర్గమమైన స్వరూపంతో ఉండేది, భయం వేసేది చూడ్డానికి. తర్వాత కాలంలో మన ఆదిశంకరులు సంచారం చేస్తూ, అంటే అద్వైత మతాన్ని ప్రబోధించినటువంటి ఆదిశంకరాచార్యులు మొత్తం ప్రపంచం అంతా చుట్టారంటే భూమి అంతా ప్రదక్షిణ చేశారు, అన్నిసార్లు తిరిగారని చెప్తారు కదా.
ఆది శంకరాచార్యులు. అవునండి.
ఆయన ఆ క్రమంలో వస్తూ ఈ విజయవాటికి వచ్చారు. వచ్చి ఈ మహోగ్ర రూపిణి అయిన అమ్మవారిని సాత్విక మూర్తిగా చేశారు. శ్రీచక్ర స్థాపన చేశారని, శాంతి యంత్రాన్ని స్థాపించారని చెప్తారు. స్థాపించి అమ్మవారి కళని, ఆ ఉగ్ర కళని తగ్గించి ఇప్పుడు మనం చూస్తున్న సౌమ్యమూర్తి నవ్వుతున్నటువంటి కనకదుర్గా రూపాన్ని ఆ శంకరులే స్వయంగా తయారు చేయించి పెట్టారట.
ఈ అమ్మవారికే ఒక చిన్న నవ్వు మన మొహంలో చూస్తే నీకోసమే నేనున్నాననిపించే భావన కలిగిస్తుంది. చక్కటి చిన్న నవ్వు, ముఖము నవ్వు,
ప్రశాంతమైన ముఖం, చక్కని కళ్ళు, రూపుదిద్దినట్టుగా ఎంత బాగుంటుందో కదా రమ్మగారు.
పసుపు చందనంతో ఈ రూపాన్ని ఆదిశంకరులే స్వయంగా రూపొందించారు. అప్పటి నుంచి అంతకు ముందు చేసే బలులు అవి మాన్పించి సమయాచారం ఏర్పరిచారు. ఇక్కడంటే పూర్తిగా సాత్వికమైన ఆహారం ఇవ్వడం, సాత్వికమైన నివేదనలు, సాత్వికమైన పూజ, సమయాచారమే ఇక్కడ ఏర్పరిచారు. అంతకుముందు వేరే ఆచారం పద్ధతి ఉండేది, అమ్మవారికి బలులు సమర్పించేవాళ్ళు. అప్పటి నుంచి మానేశారు. శంకరులు ఎప్పుడైతే శాంతి యంత్ర స్థాపన చేసి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారో అమ్మవారు ఉగ్రరూపాన్ని తగ్గించుకుంది.
అప్పటి నుండి
ఎందుకంటే దాన్ని ఆ ఉగ్రతని తట్టుకోగలిగే అవకాశం, అంత శక్తి మానవులకి లేదు. సాత్విక రూప ధ్యానం వల్ల మనుషులలో సాత్వికత పెంపొందుతుంది. ఆ భావనతోటి శంకరులు మహానుభావులు అసలు ఒక్కసారి తలుచుకుంటే మన జన్మ ధన్యమైపోతుంది. వారి వల్లే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆ చక్కని సౌందర్యవంతమైన మహాద్భుతమైన కనకదుర్గా రూపం ఏర్పడింది.
కనిపిస్తుంది.
వారే చేశారు అది.
ఓకే.
ఆ తర్వాత నుంచి మనం సాత్విక పూజా విధానమే సమయాచారంతో అమ్మవారిని అర్చిస్తున్నారు.
అమ్మవారు.
ఈ మంగళగౌరి దేవి వల్లే అవాళ ఏర్పడిన మొదట ఏర్పడిన అగ్నికీలలు తగ్గినాయి కాబట్టి ఆమె ప్రీత్యర్థం పసుపు కుంకుమలతోటి అమ్మవారిని అర్చించడం, అపరిమితమైన కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ.
అవునండి.
అమ్మవారికి ఏదైనా సమర్పణ అనగానే కుంకుమ రాసులు పోసి కుంకుమ అర్పించడం, ఎరుపు సమర్పించే విధానం.
మెట్టు పూజ కూడా చేస్తారు రమ్మగారు ఇక్కడ.
మెట్టు పూజ ప్రతి చోట ఉన్నదే, ఇక్కడ కూడా మెట్టు పూజ చేసుకోవటము, మెట్ల పూజ చేయటము, అమ్మవారి ప్రీత్యర్థం ఏదైనా చేయటం, ఎలా కుదిరితే అట్లా చేసుకోవటం, కుంకుమ సమర్పించడం, కుంకుమార్చన చేసుకోవటము, గాజులు సమర్పించడం.
గాజులు.
పూర్తిగా అంటే సువాసిని పూజకి సమర్పించే అన్ని రకాల ద్రవ్యాలని, సువాసిని ద్రవ్యాలని అమ్మవారికి సమర్పించటం రకరకాలు. ఒక 40 సంవత్సరాల క్రితం భవానీ దీక్షలను కూడా మొదలు పెట్టుకున్నారు ఇక్కడ.
అవునండి.
40 ఏళ్ళు అయింది అనుకుంటున్నాను నేను, నా జ్ఞాపకం ఉండి 80లో స్టార్ట్ చేశారని గుర్తు నాకు. ఇంచుమించుగా 80కి దగ్గరలోనే. ఇంత ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఎంతమంది భవానీలో తొలుత కొద్ది మంది ఉండేవాళ్ళు.
ఎక్కడి నుంచో వస్తూ ఉంటారండి, కాలినడకన వస్తూ ఉంటారు అమ్మవారి దర్శనానికి.
స్త్రీలు కూడా భవానీ దీక్ష తీసుకోవచ్చు అన్నారు ఆ మధ్య.
అవును.
పెద్దవారు వయసు అంటే వృద్ధులైన స్త్రీలు, చిన్నపిల్లలకి కూడా భవానీ దీక్ష ఇవ్వచ్చు.
అవును.
భవానీ మాలలు ధరిస్తారు భవానీలు. తర్వాత ఏమో నిత్యము మనలాగా సాధారణంగా వెళ్ళే భక్తులతోటి నిత్యము కోలాహలంగా, నిత్యము కుంకుమార్చనతోటి ఎప్పుడూ కుంకుమ దోసర శోభితంగానే ఉంటుంది అమ్మవారు. ఆ పసుపు చందనం కలిసిన అపురూపమైన రూపం ఈ కుంకుమార్చన. దానివల్లే విజయవాడలో ఎటువంటి పరిస్థితులున్నా ప్రశాంతత ఉండటానికి అమ్మవారే అక్షరాలా కారణం.
అయితే అమ్మవారికి కింద మనం ముందు అనుకున్న ఉగ్ర రూపం అలాంటి అమ్మవారు ఉన్నారని, కొంతమంది ప్రత్యేకమైన గురువులే అక్కడికి వెళ్ళి అమ్మవారిని సేవించుకుంటారని కూడా వింటూ ఉంటామండి.
అవును, సంవత్సరానికి ఒకసారి లేదా 2 సార్లు అక్కడ పద్ధతి ప్రకారం ఆ కేవలం అర్చకులు మాత్రమే ఆమెకు సమర్పించవలసినది, ఉగ్రస్వరూపిణి అయిన అమ్మకి సమర్పించవలసిన పూజా విధానాన్ని సమర్పిస్తారని, అది లోకంలో ప్రజలందరికీ చూపించరని చెప్తారు. బాగా స్పష్టంగా అవగాహన అయితే మనకు లేదు, ఏదో ఒక వాక్యం అక్కడక్కడ వింటూ ఉంటాం అంతే, ఉండే ఉండొచ్చు.
తర్వాత ఇంకొక విషయాన్ని కూడా మనం వింటూ ఉంటాం రమ్మగారు. ప్రతిరోజు ఉదయం 4 గంటలకి ఇంకా అంతకన్నా ముందు కూడా లేచి కృష్ణానదికి వెళ్ళి నీటిని తీసుకొచ్చి మేళతాళాలతో తీసుకొచ్చి పైనున్న అమ్మవారికి అభిషేకం చేస్తారు అనేసి.
చేస్తారు. ఇప్పుడు నిత్యాభిషేకం చేస్తారు. అభిషేకం చేయాలంటే ఇప్పుడు ఈ కృష్ణానది తీరంలోనే ఈ కొండ ఉంది, ఈ కొండ ఉంది.
అమ్మవారు ఉన్నారు కాబట్టి
పైగా మనం కార్తీక పురాణంలో విన్నాం, కృష్ణ సాక్షాత్ విష్ణు స్వరూపం, నదులుగా మారిపోండని దేవతల్ని సరస్వతీదేవి శపించిందని, ఆ నదుల్లో భాగంగానే ఈ కృష్ణానదిగా ఈయన విష్ణుమూర్తి. అందుకే కృష్ణ నల్లటిదని చెప్తారు, నల్లగా ఉంటుంది కృష్ణానది అంటే అడుగునున్న సాయిల్ని బట్టి నీరు అట్లా కనపడుతుంది, కానీ కృష్ణ నల్లటిది, విష్ణు స్వరూపం. ఈ విష్ణు స్వరూపమైన కృష్ణానది జలాలతోటి అమ్మవారికి అభిషేకిస్తే ఆమె శాంతంగా ఉంటుంది. వాళ్ళిద్దరూ అన్నా చెల్లి అని చెప్తారు కదా, నారాయణుడు నారాయణి అని చెప్తారు, అన్నయ్య చెల్లెలు. అంచేత ఈ కృష్ణా జలాలతోటి అమ్మవారికి అభిషేకం చేయటం, కృష్ణలో స్నానం చేసి అమ్మని దర్శించటం అపరిమితమైన పుణ్యాన్ని ఇస్తుందంటారు.
దర్శించుకోవటం.
కృష్ణ పక్కనే ఉన్నది కదా నది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా ఈ కలియుగాంతం ఎప్పుడంటే ఈ కృష్ణానది పొంగి కనకదుర్గాదేవి ముక్కు పుడకని తాకినప్పుడు ఇది పొంగి ఇది వచ్చేస్తుంది, అంటే కలియుగాంతం వచ్చేస్తుంది అంటారు. ఎప్పటికో అది ఇంకా చాలా సమయం ఉంది. అమ్మవారి ముక్కు పుడకకి చాలా ప్రత్యేకత ఉంది.
అవునండి.
ఎందుకంటే ఈ సువాసిని లక్షణాల్లో ముక్కు పుడక ముఖ్యమైనది. అమ్మవారికి ఖచ్చితంగా మీరు ఏ రూపంలో అయినా చూడండి, ఒకవైపు చిన్నది, రెండో వైపు బేసరి కనపడుతుంది ముక్కు పుడక.
పెద్దది.
ముక్కు పుడక ఖచ్చితంగా ఉండాలి అమ్మవారి స్వరూపానికి. ఇప్పుడు ఈ కనకదుర్గాదేవి కూడా ముక్కు పుడక ఉన్నది. ఈ పుడకని తాకటము అంటే అంత పైకి నీరు రావడం అనమాట.
ఖచ్చితంగా ప్రళయం.
పాదాల దగ్గరికి కాదు, పాదాల దగ్గర కాదు, పైదాకా రావాలంటే మహాప్రళయం వస్తే కానీ అవ్వదు కదా.
అవును.
అలాంటిది కాలం ఒకటి వస్తుందని, అప్పుడు కలియుగాంతం అవుతుందని చెప్తారు. అమ్మవారి కృష్ణ యొక్క అంటే ఈ దుర్గాదేవి యొక్క ముక్కు పుడక అని చెప్పడం కంటే ప్రధానమైంది అంత ఎత్తున ఈ తరంగాలు రావడము అంటే మహాప్రళయం వచ్చినప్పుడే వస్తుంది. మనం దర్శనం చేసుకోవడానికి ఎంత చిన్న విధి అయినా ఊరికే సాధారణంగా అలా వెళ్ళి దర్శనం చేసుకున్నా
మొక్కులు కూడా చెల్లించుకుంటారు రమ్మగారు, తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు, అన్న ప్రశ్నలు చేస్తూ ఉంటారు,
అక్కడ అంటే ఇప్పుడు దేవాలయము అక్కడ చేసుకోగలిగిన అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు.
కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటారు.
తలనీలాలు అసలు మనకు చెప్పబడింది కలియుగారంభంలో విష్ణుమూర్తికే, ఇది వెంకటేశ్వర స్వామికే తలనీలాలు. క్రమంగా మనకు అది అలవాటైంది. తలనీలం ఇవ్వటం అంటే ఏమిటి జయ, ముక్కు అంటే మన అహంకారాన్ని పాదాల యందు సమర్పించడం భగవంతుడికి.
అంతే.
నాకు అహంకారం లేదు, సౌందర్యం పట్ల ఆపేక్ష లేదు, నీ మీద ప్రేమే ఉందని దేవుడికి తెలియజేయటం, చెప్పడం. ఒక్కసారి నెత్తిమించి వెంట్రుకలు తీసేసేసరికల్లా ఏమవుతుంది, అందం పోయినట్టు అయిపోతుంది.
తల ఇచ్చినట్టు తలనీలాలు ఇవ్వటం అంటే నా అహంకారాన్ని నీ పాదాల కింద వదిలిపెట్టేస్తున్నానమ్మా అని చెప్పడం కోసమే తలనీలాల సమర్పణ. ఆ తర్వాత చెవులు కుట్టిస్తారు, ముక్కు ఇక్కడ కుట్టించుకునే వాళ్ళు ఉంటారు, అన్నప్రాసనలు చేసుకుంటారు, ఉయ్యాలలు కడతారు, ఎన్ని రకాలైనా చేయొచ్చు. ఈ శంకరుడు ఇక్కడికి వచ్చినప్పుడే బ్రహ్మ ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగాన్ని తెలుసుకున్నారు, ఆయనకు కనపడి తెలిసిందనమాట.
ఆహా!
అప్పుడు స్వామివారిని ఇప్పుడు మనకి మల్లికార్జున స్వామి ఉన్నాడు కదా, మల్లేశ్వరుడు, దుర్గామల్లేశ్వర స్వామి కదా.
అవును. స్వామి అంటాం. అవునండి.
మల్లేశ్వరుడు ఎలా వచ్చారంటే ఈ శివలింగాన్ని శంకరులు మళ్ళీ ప్రతిష్ఠ చేశారు. చేసి మల్లెలతోటి అర్చించారట తొలిసారిగా. అంచేత ఆయన్ని మల్లేశ్వర స్వామి అని చెప్తారు. అమ్మవారితో పాటే అయ్యవారు వచ్చారు అక్కడికి.
ఆహా!
వీళ్ళిద్దరిని, అయ్యవారిని అమ్మవారిని ఇద్దరిని దర్శిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం అనే చెప్పుకుంటాం దాన్ని కదా.
అవునండి.
అయితే ఈ అమ్మవారిని చూసి అట్నుంచి దిగొచ్చేయకుండా మనకి లైన్ కూడా అలా వెళ్ళి మల్లేశ్వర స్వామిని కూడా చూడాలి, మనం చూసే బయటికి రావాలి.
అయ్యవారిని కూడా చూసి వస్తాం.
ఆ విధానమే అట్లా ఏర్పరిచారు. ఆమెను చూసి ఆయన్ని చూడకపోతే ఆమెకు చాలా కోపం వస్తుందట.
ఆహా!
మరి
చాలా వరకు ఆలయాల్లో అయ్యవారిని చూసాక అమ్మవారి దగ్గరికి వెళ్తాం కదరమ్మగారు.
అవును అవును అవును,
కానీ ఇక్కడ మాత్రం అమ్మవారిని చూసిన తర్వాత అయ్యవారి దగ్గరికి వెళ్తాం.
ఆయన దగ్గర, ఎందుకంటే ముందు ఆవిడ వచ్చింది, తర్వాత ఆయన వచ్చారు కాబట్టి ఆ వరుసలోనే మనం ఇద్దరి దర్శనాలు చేసుకుని దిగి వస్తాము.
ఆయన వచ్చారు కాబట్టి.
ఇక్కడ మంగళగౌరి పూజా విధానం చేస్తారు. పసుపుతోటి కుంకుమతోటి అర్చనలు చేయబడతాయి. అఖండంగా గాజులు అవి సమర్పిస్తారు.
అవును.
పూర్తిగా సువాసిని అర్చనే మొత్తం అక్కడంతా. మనం దర్శించగలిగిన వాడికి కొంగు బంగారమే. ఏమైనా రకరకాల మొక్కులు మొక్కుకుంటాం అనారోగ్యాల్లో, పిల్లలను సంతానం కోసము, అనారోగ్యం మొక్కులు, ప్రయాణాల్లో ఏ సమస్య లేకుండా వస్తే నిన్ను చూస్తామమ్మా అని. ఏ మొక్కు లేకుండా దర్శించినా మనకి రావాల్సిన ఫలితం మనకి లభిస్తుంది. కొంగు బంగారం కనకదుర్గ.
ఉగ్ర రూపం నుంచి చిరుమందహాసంతో చాలా శాంతి స్వరూపంగా కనిపిస్తూ అమ్మవారి భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు.
అవును,
సో దర్శించనీయదగ్గ ప్రదేశాల్లో కనకదుర్గమ్మ ఆలయం ఒకటి.
విజయవాడ చాలా మంది బ్రేక్ దర్శనం కూడా చేసుకుంటారు. బ్రేక్ ప్రయాణం చేస్తారు. విజయవాడ దాకా వచ్చారనుకో, అక్కడి నుంచి బ్రేక్ జర్నీ వచ్చి దుర్గగుడిని దర్శించి మనం కనకదుర్గాదేవి ఆలయం సింపుల్గా దుర్గగుడి అనుకుంటాం.
అమ్మవారిని చూసి అంటాం.
ఆత్మీయంగా ఇది మనదని చెప్పుకునేందుకోసం అనమాట. దుర్గగుడి అంటే ఎంత సింపుల్గా ఉంది మా నిల్లు అని చెప్పినంత ప్రేమగా చెప్పుకోగలిగే స్థానం అన్నమాట.
అది మరీ ముఖ్యంగా అక్కడ జిల్లాలు ఆ పక్కన వారైతే మాత్రం మీరు అన్నట్లుగా దుర్గగుడి అనే అనుకుంటాము.
అవును,
కొంచెం దూరం ఉన్న వాళ్ళు కనకదుర్గమ్మ ఆలయం, విజయవాడ ఇంద్రకీలాద్రి అక్కడ దాకా వెళ్తారు.
అదే వాళ్ళ అమ్మగారు వీళ్ళమ్మగారు అని చెప్పినట్టుగా మనమైతే మా అమ్మని చెప్పుకుంటాం కదా.
<laughs> అంతే కదా.
ఈ మా అమ్మని చెప్పుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి బంగారు తల్లి కనకదుర్గమ్మకి నమస్కారం.
నమస్తే. Thank you so much రమ్మగారు. నమస్తే.
Thank you Jaya.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.